వ్యర్థాలను వనరులుగా మార్చే పద్ధతులు తమ ప్రధాన లక్ష్యమని పంచాయతీరాజ్, గ్రామీణ అభివృద్ధి శాఖ కమిషనర్ కృష్ణతేజ కలెక్టర్ల సదస్సులో వెల్లడించారు. ప్రతి ఇంటిలో తడి వ్యర్థాలను కంపోస్టుగా మార్చేందుకు హౌస్ హోల్డ్ కంపోస్ట్ పిట్స్ ఏర్పాటు చేయనున్నట్లు చెప్పారు. గోబర్ధన్ ప్రాజెక్టు కింద గోశాలల్లో బయోగ్యాస్ ఉత్పత్తి యూనిట్లు, గ్రే వాటర్ మేనేజ్మెంట్లో భాగంగా community soak pits, magic drains, kitchen gardens వంటి పద్ధతులు అమలు చేస్తామని వివరించారు. తద్వారా జీరో బడ్జెట్ నేచురల్ ఫార్మింగ్కు తోడ్పాటు అవుతుందన్నారు. సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్లో భాగంగా ప్రతి ఇంటి వద్ద వ్యర్థాల సేకరణ వ్యవస్థ బలోపేతం చేయనున్నట్లు తెలిపారు.
మార్చ్ మంత్లో మనం ప్రతి జిల్లాలో 100 పంచాయత్స్ అని చెప్పి తీసుకొని 2600 పంచాయత్స్లో door to door waste collection మొదలుపెట్టాం. యాజ్ ఆన్ టుడే 6338 పంచాయతీల్లో మనం దాదాపు 60% of the population house holds ని కవర్ చేస్తూ డోర్ టు డోర్ కలెక్షన్ చేస్తున్నాము. సెప్టెంబర్లో జరిగిన ఐవీఆర్ సర్వేలో Guntur, west Godavari, east Godavari, Krishna, Vizianagaram almost 70% పైన ఐవీఆర్ఎస్ సర్వేలో పాజిటివ్ ఫీడ్బ్యాక్ వచ్చింది. ఈ 6000 పంచాయతీల నుంచి 13,000 పంచాయతీలకి తీసుకెళ్లాలంటే మనం 2 మంత్స్ బ్యాక్ ఒక గ్యాప్ అనాలిసిస్ చేసాం. అంటే ఈ పంచాయతీలో ఇంకెన్ని ట్రైసైకిల్స్ కావాలి, ఇంకెన్ని పుష్ కార్ట్స్ కావాలి, ఇంకెన్ని ఈ ఆటోస్ కావాలి. ఈ గ్యాప్ అనాలిసిస్ చేసి ఆ గ్యాప్ అనాలిసిస్ కావాల్సిన ట్రైసైకిల్స్ ని, పుష్ కార్ట్స్ ని ఐడెంటిఫై చేసి Swachhandhra Corporation has started the procurement of those items. October second week నుంచి డెలివరీ మొదలవుతుంది. Within a span of 1 to 1.5 month from October, all the push carts and tricycles will be delivered by Swachhandhra Corporation to the panchayats. Once delivery అయిపోయిన తర్వాత our target from December is 100% door to door collection in all the gram panchayats.